మహానటుడు కోసం ఇప్పుడు ఈ సినిమా చూసిన వాళ్ళు మహానటుడు సినిమా ఎప్పుడు వస్తుందని చాలా ఎగ్జైట్ చూస్తున్నారు. మీరు కూడా ఎగ్జైట్మెంట్ మీకు కూడా ఉంది సార్, సినిమా చూసారు కదా, సెకండ్ పార్ట్ ఏ విధంగా ఉంటుందని ఒక ఎగ్జైట్మెంట్?
నేనేమంటానంటే ఆయన జీవితంలో ఇది ఒక ఘట్టమైతే, ఏదైతే బాలకృష్ణ గారు తీసుకొచ్చే సినిమా అంతా కూడా, కృషి గారు చేసే సినిమా అంతా కూడా మా అత్తగారు ఆవిడ బతుకున్నప్పుడు చెప్పిన స్టోరీ, ఆ స్టోరీని వీళ్ళు చిత్రీకరించి ఇది చేశారు. ఆయన జీవితంలో ప్రతి ఒక్కరూ స్ఫూర్తి పొందవలసినటువంటి ఘట్టాలన్నీ చూపిస్తున్నారు. ఇది ఒక ప్రగాఢమైన అనుభూతి ప్రతి ఒక్కరికి. అదే ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఆయన తెలుగు జాతికి మీరు ఒకసారి ఆలోచిస్తే ఆత్మగౌరవాన్ని తట్టి లేపిన వ్యక్తి, ఆత్మవిశ్వాసాన్ని కల్పించిన వ్యక్తి, తెలుగు రాష్ట్రం ఎక్కడుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒకటి ఉందని ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి. అలాంటి వ్యక్తి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి యొక్క జీవితాన్ని చేయడం చాలా సంతోషం. అవన్నీ కూడా దీంట్లో వస్తాయని చెప్పి ఆశిస్తున్నాను.
ఓకే.